కోళ్ళలో ఎక్కువ గుడ్లు రావాలంటే, ఆగం గుడ్లు రావాలంటే ఏం చేయాలి, ఏం తిండి పెట్టాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి చెప్తా మంచిగా. ముందు కోళ్ళ ఫామ్లో నువ్వు సక్సెస్ కావాలంటే ఫస్ట్ పాయింట్ ఏంటిదంటే, కోళ్ళకు రోగాలు వస్తే ఆ రోగాల నుండి ఎట్లా కాపాడాలి నీ కోళ్లకు, కోళ్ళ ఫామ్కి, అది నువ్వు నేర్చుకోవాలి. పోయిన వీడియో దానిపైన పెట్టినా నేను, ఒకవేళ చూడకుంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో చూడు. సెకండ్ పాయింట్ ఏంటిదంటే, నువ్వు కోళ్ళకు రోగాల నుంచి కాపాడుకున్న తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏం చేయాలి, నువ్వు గుడ్లు ఎక్కువ తీయాలి. నీ దగ్గర 100 కోళ్ళు ఉన్నాయనుకో, ఖాళీ 5-6 గుడ్లు వెళ్తున్నాయంటే ఇక వేస్ట్గా మామ. అందుకోసమే 100 కోళ్ళు ఉంటే ప్యూర్ నాటు ఉంటే నీ దగ్గర కమ్సే కమ్ ఒక 30 నుండి 35 గుడ్లు, 25 నుంచి 35 గుడ్లు అన్నా రావాలి నీకు 100 కోళ్ళు ఉన్నప్పుడు. ఎందుకంటే ప్యూర్ కోళ్ళులా 50-60 గుడ్లు వెళ్ళాయి, జర తక్కువ వెళ్తాయి. తక్కువ వెళ్ళినా కూడా ఎక్కడ తిరిగి నీకు 30 యావరేజ్ రావాలి మామ డైలీ గట్ల. దాని తర్వాత మూడో పాయింట్ ఏంటిదంటే, గుడ్లు వెళ్తాయి. గుడ్లు వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లలు ఎట్లా తీయాలి. ఇగో 100 గుడ్లు ఉన్నాయి నీ దగ్గర, 100 గుడ్ల నుంచి కమ్సే కమ్ 80 పిల్లలు తీసుకోవాలి నువ్వు, 70-80 పిల్లలు తీసుకోవాలి. లేదు నా దగ్గర 15-20 పిల్లలు వెళ్తున్నాయి 100 గుడ్ల నుంచి అంటే వేస్ట్ కదా మామ. అందుకోసమే గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి అది నేర్చుకోవాలి నువ్వు. ఎన్నో మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటిదంటే, ఆ పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి. నువ్వు 100 పిల్లలు వెళ్ళింది నీ దగ్గర అంటే ఆ 100 పిల్లలకు పెద్దగా చేసిన దాకా 80 అన్న కోడి పుంజు కావాలి. లేదు నా దగ్గర 10-20 మిగులుతున్నాయి, 80 దాకా చచ్చిపోతున్నాయి అంటే వేస్ట్గా మామ. అందుకోసమే నాలుగో పాయింట్ ఏంటిది, కోళ్ళ పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి, కోడి పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి, కోడి పుంజు ఎట్లా చేయాలి. ఐదో పాయింట్ ఏంటిదంటే, మంచి రేట్కి ఎట్లా అమ్మాలి కోళ్ళను కానీ పిల్లలను కానీ గుడ్లను కానీ, అది కూడా చెప్తా. ఎందుకంటే నువ్వు 300కు తయారు చేస్తున్నావు కోడి, 300కు మేత పెట్టి తయారు చేసినావు, నువ్వు 300కి అమ్ముతున్నావు అంటే ఏం ఫైదా ఉన్నది మామ? ఏం ఫైదా లేదుగా. కమ్సే కమ్ 500-600కు అమ్ముతున్నావు అంటే నీ దగ్గర 300 ఖర్చుకు పోయినా 300 మిగులుతున్నాయి అన్నట్టు నీకు 600కు పోతే ఆ లెక్క పాయింట్. ఈ 5 పాయింట్లు నేర్చుకున్నావు అనుకో, నీకు బిజినెస్లో ఇక లాసే రాదు. ఇవాళ రేపు 100 మంది స్టార్ట్ చేస్తే 99% మందికి లాస్ వస్తుంది. 1% మంది ఒక్కడే ఏం చేస్తున్నాడు అంటే, ఇక ఆ ఒక్కడు ఎట్లాంటి వాడు ఉంటున్నాడు అంటే, ఈ 5 పాయింట్ల గురించి మంచిగా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఆనికి నాలెడ్జ్ ఉన్నోనికి ఏమవుతున్నది, సక్సెస్ అవుతున్నాడు. అందుకోసమే ఈ 5 పాయింట్లే రాక మంది అందరూ కోళ్ళ ఫామ్ స్టార్ట్ చేసుకొని కోళ్ళ ఫామ్లో లక్ష ఉన్నది, 2 లక్షలు ఉన్నాయి, 3 లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి అని వస్తున్నారు. ఉంటుంది పైసా మస్తు ఉంటుంది. కానీ ఏంటంటే యా business అయినా నువ్వు నేర్చుకొని స్టార్ట్ చేస్తేనే సక్సెస్ మామ. ఖాళీ పైసా చూసి నేను స్టార్ట్ చేస్తా అంటే లాసే. పైసా చూడాలి, తప్పు లేదు. పైసా చూస్తేనే నీకు అరే భయ్ ఎంత పైస ఉన్నది అని తెలుస్తేనే కదా రంగంలోకి దిగేది. నువ్వు దిగిన తర్వాత కాదు, ముందే నేర్చుకోవాలి నువ్వు ఆ business గురించి. ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం తిండి పెట్టాలి, రోగాలను ఎట్లా కాపాడాలి, చదవాలి, బుక్కులు, వీడియోలు చూడాలి. నా పోయిన వీడియోలు చూడు, మస్తుగున్నాయి. ఆ వీడియోలు అన్నీ చూసి ఏం చేయాలంటే నేర్చుకోవాలి. ఇవాళ ఏంటంటే మనది రెండో పాయింట్. రెండో పాయింట్ ఏంటిది, గుడ్లు, ఆగం గుడ్లు ఎట్లా తీయాలి కోళ్ళ. ఆగం గుడ్లు వెళ్ళాలంటే నీకు ఫస్ట్ పాయింట్ ఏం చేస్తావంటే, నీ దగ్గర 7 కోళ్ళు ఉన్నాయనుకో, 7 కోళ్ళలో ఒక్క పుంజు పెట్టాలి. అది ఎప్పుడు నువ్వు బయట ఫ్రీ రేంజ్, రాత్రి ఫామ్లోకి వస్తున్నాయి, పొద్దుగాల తెడిచేస్తున్నావు, బయటికి పోయి ఇక తింటున్నాయి కోళ్ళు అనేటప్పుడు ఫ్రీ రేంజ్ ఏరియాలో పెంచుతున్నావు నువ్వు కోళ్ళని అంటే 7 కోళ్ళలో ఒక పుంజు ఉండాలి. లేదు farm లోపలనే పెట్టి నేను లోపలనే మేత పెడుతున్నా, ఫ్రీ రేంజ్ ఏరియా లేదు అనేటప్పుడు 10 కోళ్ళలో ఒక్క పుంజు ఉండాలి. అరే గట్లెట్లా అంటావా? గట్లనే మామ, ఏం లేదు. farm లోపలను పుంజులు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఒక పుంజు క్రాసింగ్ చేస్తుంటే వేరే పుంజు వచ్చేసి దబక్కుమని దొబ్బేస్తుంది దాన్ని. అట్లా దొబ్బినప్పుడు ఏమవుతుంది అంటే అన్ఫర్టైల్ eggs అని వస్తాయి. ఈ అన్ఫర్టైల్ eggs అంటే ఏంటిది మామ, తెలుగులో చెప్పు అంటావా? ఏం లేదు మామ, ఆ గుడ్డుల నుంచి పిల్ల పుట్టదు అన్నట్టు, ఏదైతే సరిగా క్రాసింగ్ కాకుంటే. గిది గిది ఏ మళ్ళీ బయట బయట దొబ్బదా అంటే బయట ఏమవుతుంది అంటే జర దూరం దూరం ఉంటాయి, మస్తు జాగుంటుంది కదా, ఆ దొబ్బనికి వచ్చిన దాకా అది క్రాసింగ్ చేసి పారిపోతుంది. గట్లుంటుంది. కాబట్టి బయట 7 కోళ్ళకు ఒక పుంజు, లోపల ఉంటే 10 కోళ్ళకు ఒక్క పుంజు. ఈ ఫార్ములా ఖచ్చితంగా ఫాలో అవుతావు. దాని తర్వాత నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ ఏమంటే మేత. కోడి గుడ్డు పెట్టాలి, గుడ్డు తయారు కావాలంటే ఏం కావాలి? గుడ్డులో ఏముంటుంది చెప్పు? ప్రోటీన్ ఉంటుంది, దాని తర్వాత కాల్షియం ఉంటుంది. నీకు ఎరక ఇది, ఇది రెండు ఎరక. మళ్ళీ గుడ్డు తయారు కావాలి కోడికి అంటే ఏమి ఇవ్వాలి మనం? ప్రోటీన్ ఇవ్వాలి, కాల్షియం ఇవ్వాలి. ఈ ప్రోటీన్ కాల్షియం దేంట్లో మస్తు ఉంటుంది మామ అంటే కంపెనీ ఫీడ్, ఇది కోళ్ళ షాప్ దాన షాపులు ఉంటాయి కదా, ఆ షాపులలో లేయర్ మ్యాష్ ఫీడ్ అని దొరుకుతుంది. దాంట్లో ప్రోటీన్ కాల్షియం దబాయించి ఉంటుంది మామ. అది పెట్టినావు అనుకోను ఆగం గుడ్లు వెళ్తుంటాయి. ఎంత పెట్టాలి మళ్ళీ దాని ఎంత పెట్టాలి? దాని ఎంత పెట్టాలంటే ఒక్కో కోడికి 100 గ్రాములు పెట్టాలి మామ. కిలోలలో చెప్పే ఇట్లా 100 గ్రాములు అంటే మాకు అర్థం కాదంటావా? 10 కోళ్ళు ఉన్నాయనుకో 1 కిలో దానా తింటాయి, సరేనా? 100 కోళ్ళు ఉన్నాయనుకో 10 కిలోల దానా గట్ల పెట్టాలి మామ. మళ్ళీ మా దగ్గర కోళ్ళ దానా షాప్ లేదే, మేమేం పెట్టాలి మళ్ళా అంటావాను. అసలు టైంలో ఏం చేయాలంటే నీ దగ్గర ఇగో సోయాబీన్ 1 కిలో తీసుకో, ఆగం రేటు ఉన్నది మామ అంటావా, తీసుకో, జర తక్కువ రేటు చూసి తీసుకో, 1 కిలో తీసుకో. దాని తర్వాత 1 కిలో ఏం 2 కిలోలు ఏం చేయ దాంట్లో మక్కలు కలుపు. 1 కిలో సోయాబీన్, 2 కిలోల మక్కలు, ఇంకో 2 కిలోలు ఏం చేస్తావు అంటే బాజ్రా అని ఉంటుంది. బాజ్రా ఏమంటారు మామ తెలుగులో ఏమంటారు బాజ్రాను? సన్న ఏ బాజ్రానేమో అంటారు, సజ్జలు అంటారు మామ. బాజ్రా 2 కిలోల బాజ్రా సజ్జలు తీసుకో, 5 కిలోలు అయిపోయి. ఇంకా 2 కిలోలు ఏం చేయాలంటే నూకలన్నా కలుపు, లేదంటే బియ్యం అన్నా కలపవచ్చు, లేదంటే తవుడన్నా కలుపు, 2 కిలోల తవుడు. ఇంకో 2 కిలోలు ఏం చేస్తావు అంటే జొన్నలు ఉంటే జొన్నలు కలుపు, అగ్వ జొన్నలు తీసుకో, పౌల్ట్రీ జొన్నలు అను అవి. ఇంకో కిలో ఏదైనా నీకు ఇష్టం వచ్చిన దానల్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇట్లా 10 కిలోల ఫీడ్ ఇది. ఇది అట్లా తయారు చేసుకొని ఏం చేయాలంటే కోళ్ళకి ఇప్పుడు ఎంత 100 కోళ్ళు ఉన్నాయి నీ దగ్గర అంటే రోజు ఏం చేయాలంటే ఎంత చేస్తావు, 10 కిలోలు వేయి. సరే మామ ఇది దానా కాస్ట్ ఇంకేమన్నా చెప్పే, దానా కాస్ట్ తగ్గనీకి ఇంకేమన్నా చెప్పే అంటావు నువ్వు. అన్నప్పుడు ఈ 100 కోళ్ళకు 10 కిలోలు వేస్తున్నావు కదా, 10 కిలోలు వేయకుండా ఏం చేయాలంటే 7 కిలోలు దాన వేద్దాం అనుకుంటున్నావు నువ్వు. 7 కిలోలు దానేసిన తర్వాత అజోలా అని ఉంటుంది. దీంట్లో ఆగం ప్రోటీన్ ఉంటుంది మామ. పోయిన వీడియోలో చూపించిన చూడు నీకు అజోలా ఎట్లా తయారు చేయాలని. ఆ వీడియో చూడు. చూసి ఏం చేయాలంటే 10 కిలోలు అయితే దానిస్తున్నావు తయారు చేసుకున్న దానా లేదంటే కంపెనీ దానా, దాంతో పాటు ఏం చేస్తావు అంటే ఒక రెండు కిలోలు అజోలా అయ్యి మామ, సరేనా? అజోలా ఇస్తావు 2 కిలో. 1 కిలో ఏం చేస్తావు అంటే హైడ్రోఫోనిక్స్ అని ఉంటుంది. మక్కలు కానీ జొన్నలు కానీ అన్నిటికీ జర ఇత్నాలు ఏం చేస్తారు అంటే మొలకలు వచ్చినట్టు చేస్తారు. అదన్నయ్యి లేదంటే ఒక కిలో ఏం చేయాలంటే నీకు బజార్లో టమాటాలు కూరగాయలు ఏదైతే పాడేసి పోతారో అవి ఏం చేయ ఒక 2-3 కిలోలు తీసుకొని వచ్చి వేయి, అవి కూడా వేయి. మంచిగా తింటే మంచిగా తిని మంచిగా ఆగం గుడ్లు వస్తాయి. ఈ ఫీడ్ ఫార్ములా అనేది ఖచ్చితంగా ఫాలో కావాలి మామ. తర్వాత ఇంతే కాదే మామ, లాస్ట్లో ఇంకా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు 100 కోళ్ళు ప్యూర్ నాటు ఉన్నాయి అనుకో నీ దగ్గర, ఒక 30 కోళ్ళు గుడ్లు పెట్టి పొదుగు కూర్చుంటాయి. ఆ పొదుగును తీయలేవు అనుకో, పొదుగు ఎట్లా మామ ఏమంటారు దాన్ని, పొదుగు ఇడిపియలేవు అనుకో, అవి నెలల కమానం అట్లనే ఏడ గుడ్డు పెట్టినా ఆడనే కూర్చొని ఉంటాయి. అందుకోసం ఏం చేయంటే ఇంకా మస్తు ఉంటుంది, ఇంతే కాదు గుడ్లు ఎక్కువ తీయాలంటే నువ్వు ఆ పొదుగు తీపియాలి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క కోడి 10-12 గుడ్లు పెడుతుంది. కొన్ని కోళ్ళు 10-12 పెడతాయి, కొన్ని కోళ్ళు ఏమో 14, 15, 16, 18 దాకా కొన్ని పెడతాయి. ఒక్కో కోడి ఒక్కో రకం పెడుతుంది. దాని తల్లి ఎట్లుంటుంది ఆ పిల్ల కూడా అట్లా ఆ జీన్స్తో ఉంటుంది. ఇక నువ్వు ఏం చేస్తావు అంటే ఏం లే, ఇప్పుడు నువ్వు కోళ్ళని పొదుగు కూర్చోబెట్టినావు. ఎప్పుడు నా మాట మంచి మా ఏడు నుంచి నేను ఎట్లా చెప్తా అట్లా చేయి. నువ్వు ప్రతి 10 రోజులకు ఏం చేయాలంటే కోళ్ళని గుడ్ల పైన కూర్చోబెట్టాలి. ఎట్లా కూర్చోబెడతావు? నీ దగ్గర 10 రోజుల్లో దగ్గర దగ్గర ఒక 150 గుడ్లు జమ అయినాయి అనుకో. ఈ 150 గుడ్లను 18 18 గుడ్లు వేసి ఒక్కో కోడికి కూర్చోబెడతావు. కూర్చోబెట్టిన తర్వాత ఏవైతే కోళ్ళు మిగిలిపోతాయో, పొదుగున్నాయి మిగిలిపోతాయో, ఆ ఒక 5 కోళ్ళు కానీ 6 కోళ్ళు కానీ మిగులుతాయి కదా, ఆ కోళ్ళని ఏం చేయాలంటే వేరే ఒక రూమ్ లేసి వేరే ఖాళీ జాలి ఉండాలి దాంట్లో, అంతే, ఒక్క డబ్బా కూడా ఉండదు, కూర్చోనికే జాగానే ఉండొద్దు ఆ కోడికి. గట్లుంటుంది కూర్చోనికే జాగా అంటే ఇక దాంట్లో ఏమన్నా డబ్బాలు గుడ్లు గిడ్లు ఏమి ఉండొద్దు దాంట్లో పోయి కూర్చోనికే. అది ఇక దాంట్లో ఏం చేయాలంటే నువ్వు ఒక పుంజునిడు, ఇక క్రాసింగ్ అయిపోయి మళ్ళీ ఒక 10 నుంచి 15 రోజుల లోపల గుడ్లకు వస్తుంది అది. లేదు నేను అట్లనే వదిలిపెడతా అదే పొదుగు పోవాలి అంటే ఏమవుతుంది అంటే ఆ డబ్బాలు ఏం చేస్తారంటే వేరే కోడి మంచి కోడి గుడ్డు పెట్టనీకి పోతుంది, దాని తుప్పుడు అన్ని పైన తుప్పుడు మొత్తం పీకేస్తుంది, కొట్లాడుకుంటాయి మెత్తగా అవుతాయి కోళ్ళు. ఇక నువ్వు ఆ పొదుగు ఇడిపియలేవు అనుకో, నెలల గమానం 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు, 2 నెలలు అట్లా కూర్చొని ఉంటుంది మామ. అందుకోసమే పొదుగు తొందరగా ఇడిపి ప్రతి 10 రోజుల దాకా, ఒకటో రోజు నుంచి పదో రోజు దాకా గుడ్లు జమ చేస్తాం. జమ చేసిన తర్వాత కోళ్ళని ఏం చేస్తావు అంటే నువ్వు 18 18 గుడ్లు వేసి కోళ్ళని పొదుగు కూర్చోబెడతావు. లేదంటే ఇంక్యుబేటర్లు వేస్తున్నావు అనుకో, ఇంకా ఆగం గుడ్లు వెళ్తాయి. ఇంక్యుబేటర్ ఉన్నది అనుకో నీ దగ్గర, డైరెక్ట్ ఏం చేయాలంటే ఇక ఇంక్యుబేటర్లో ఇక 10 రోజుల్లో 150 గుడ్లు వెళ్ళినాయి అంటే 100 గుడ్లు అవి తీసుకోపో, 100 ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 150 వెళ్తాయా అని అనకు, 150 అని 200 అని అవి తీసుకుపోయి ఇంక్యుబేటర్లు వేసినాం. మిగతా కోళ్ళని పొదుగుంటాయి కదా, ఇక పొదుగు పడ్డ కోళ్ళు ఒక 10 కోళ్ళు 15 కోళ్ళు పొదుగుంటాయి. ఆ కోళ్ళని ఏం చేయాలంటే అవి ఏడ గుడ్లు పెట్టినా ఆ జాగాల నుంచి తీసుకొని వేరే రూమ్ లేసేయి, వేరే రూమ్ లేసేయి. కానీ గుర్తుపెట్టుకో, ఆడ డబ్బాలు ఉండదు. డబ్బాలు ఉంటే ఏం చేస్తాయంటే ఆ డబ్బాల్లో పోయి కూర్చుంటాయి. డబ్బాలు లేకున్న రూమ్లో వేసేసి దాంట్లో ఒక పుంజ వేసేయి. పుంజ వేసేస్తే క్రాసింగ్ చేసేస్తుంది. మంచిగా లేయర్ మ్యాష్ ఫీడ్ తినిపిస్తున్నావు అనుకో, నేను ఏం చెప్పినా తిండి అది పెట్టినావు అనుకో, మళ్ళీ దబాయించి ఏం చేస్తా అంటే 15 రోజుల్లో గుడ్లకు వచ్చేస్తుంది. నువ్వు 5 రోజుల దాకా ఆ రూమ్లో వదిలి 5 రోజుల తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఈ రూమ్లో వదిలినావు అనుకో, ఇక అది మళ్ళీ గుడ్డు పెట్టిన జాగాలో పోయి కూర్చోదు మా పొద్దు ఇడిచిపోతుంది. ఇక ఏం చేస్తారంటే కొందరు తీసుకొని నీళ్ళ బకెట్లో రపా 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 ముంచి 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 తీస్తారు దాన్ని. అదేమవుతుంది అంటే ఒకసారి మెత్తగా అవుతుంది, మళ్ళీ ఒకసారి మెత్తగా అవుతుంది, ఇంకో మూడోసారికి నాలుగోసారికి పుటుక్కుమంట సస్తుంది. ఇక అట్లా ఏగును తీసుకుపోయి ఖాళీ ఒక రూమ్లో పాడే, డబ్బలు లేని రూమ్లో వాడేసి, పాడే అంటే తీసుకొని దిర్రమని వాడేసావు, మెల్ల వదిలిపెట్టు. వదిలిపెట్టి ఏం చేయాలంటే ఒక పుంజునేసి గిట్లా చేయాలి మా అమ్మ, గిట్లా చేయి. లేదు మా మామ దగ్గర న్యాచురల్గా మేము కోళ్ళనే పొదుగేస్తాము, స్ట్రాంగ్ ఉంటాయి పిల్లలు అని అనుకున్నావు అనుకో, ఏం లేదు కూర్చోబెట్టు, తప్పులేదు. కూర్చోబెట్టిన తర్వాత ఒక 10 నీకు దగ్గర 15 కోళ్ళు పొదుగున్నాయి మామ, 5 కోళ్ళకు నువ్వు కూర్చోబెట్టినావు గుడ్లు, ఇంకో 10 కోళ్ళని ఏం చేయాలంటే తీసుకుపోయి పక్కన రూమ్లో వేసేయి. రూమ్లో వేసి పొద్దు ఒక పుంజుని వేసి పొదుగు ఇడిచిపెట్టిన తర్వాత తీసుకొచ్చి 5 రోజుల తర్వాత తీసుకొచ్చి మంచి కోళ్ళలో ఇడిచిపెట్టు. ఇడిచిపెట్టిన తర్వాత మళ్ళీ పోయి కూర్చున్నాయి అనుకో, 10 కోళ్ళలో 2 కోళ్ళు మళ్ళీ పోయి కూర్చుంటాయి. ఆ 2 కోళ్ళని పట్టుకురా, మళ్ళీ 5 రోజులు అయ్యి కథం తీసేయి. ఇట్లా పొదుగు తొందరగా ఇడిపించినావు అనుకో, మళ్ళీ ఆ కోడి తొందరగా గుడ్డు పెట్టే ఛాన్స్ ఉన్నది మామ. గిట్లా చేయి. మళ్ళీ తర్వాత ఇంకోటి పొదుగు కూర్చో 5 కోళ్ళకు ఒకటేసారి నువ్వు పొదుగు కూర్చోబెట్టినావు మామ, గుడ్లకు పద్ధతి పద్ధతి గుడ్లు వేసి 5 కోళ్ళకు ఒక్కో కోడి 15 15 పిల్లలు తీసింది అనుకో, 2 కోళ్ళు 30 అయితే, 4 కోళ్ళు ఏమో 60 అయితే, 60 75 పిల్లలు అయితే, 75 పిల్లలు నీకు ఒక ఏళ్ళ సంలాయినికి వస్తే ఒక్క కోడికి 75 పిల్లలు ఇచ్చేసి సంలాయి నైట్ పూట గరం ఉంచుకో చాలు. ఇక మిగిలిన 4 కోళ్ళు, 4 కోళ్ళని అట్లనే మళ్ళీ ఇక గుడ్లు పెట్టే పార్టిషన్లు వదిలిపెట్టినావు అనుకో, మళ్ళీ 4 కోళ్ళు మళ్ళీ గుడ్లోకి వచ్చేస్తాయి, 10-15 రోజుల్లో గుడ్లోకి వచ్చేస్తాయి. లేదు నేను 15 15 పిల్లలు ఒక్కొక్క కోడికి ఇస్తా అంటే నీ దగ్గర జాగానే సరిపోదు. 5 కోళ్ళకు 5 రూమ్లు ఇవ్వాల్సి వస్తుంది. 15 15 పిల్లలకు ఒక్క రూమ్లో 5 కోళ్ళు వదిలిపెట్టలేవు, అవి పొడుచుకొని పొడుచుకొని వస్తాయి పిల్లలు. ఈ ఒక్క కోడి పిల్ల ఇంకో దానికి పోయింది అనుకో దగ్గరికి రప్ప రప్ప పొడిచేసి చంపేస్తాయి. అట్లనే నువ్వు ఏం చేయాలంటే 5 పిల్లలు ఉంటాయి, 5 కోళ్ళు పిల్లలు తీసినా కదా ఒక్క కోడి, లేదు మామ అన్నిగనం సంలాయానికి రాదే నాకు అనుకుంటా 2 కోళ్ళకి 5 కోళ్ళ నుంచి 2 కోళ్ళకి పిల్లలు ఇచ్చి ఇంకో 3 కోళ్ళు ఏమో ఏం చేయాలంటే వదిలేయి, వేరే ఏది పుంజులతోటి వేరే పార్టిషన్లో గుడ్లు పెట్టే పార్టిషన్లోకి వదిలేయి. అప్పుడు నువ్వు ఏమవుతుంది అంటే నీకు దగ్గర దగ్గర 32 పిల్లలు ఒకదానికి, 33 పిల్లలు ఏమో గట్ల 30 35 35 వస్తాయి. ఆ 35 ఒకదానికి వస్తాయి. ఇక 35 35 ఇచ్చినావు అనుకో, ఇక 70 అవుతాయి. 70 ఇంకో 2 పిల్లలు అక్కడనో ఇక్కడనో కలిపేసినావు అంటే కథం. గట్ల గట్ల చెయ్యే మామ.
నేను చెప్పినట్లు ఫాలో అయినావు అనుకో, ఆగం గుడ్లు వెళ్తాయి నీకు. గిట్ల చేయి, సరేనా? గింత గుడ్లదే. ఇంకోటి ఇక మందులైతే నేను చెప్పిన మందుల వీడియో చూడు. ఇంకోటి ఆస్ట్రోవైట్ కాల్షియం టానిక్ ఉంటే అది దాపుతున్నావు అంటే కిరాక అవి అవుతాయి. మందుల వీడియో ఫస్ట్ వీడియో చూడు. ఈ వీడియో నువ్వు ఒకవేళ కొత్తగా చూస్తున్నావు అంటే పోయిన వీడియో ఇచ్చిన, నా ముందటి వీడియో చూడు, తెలిసిపోతుంది. ఇక నెక్స్ట్ టాపిక్ ఏంటిది మనది, రెండు టాపిక్ కవర్ చేసిన. ఒకటేమో రోగాల నుంచి ఎట్లా కాపాడాలి ఫామ్కి కోళ్లకు, రెండోదేమో గుడ్లు ఆగం గుడ్లు ఎట్లా తీయాలి కోళ్ళలో, ఇంకోటి మూడోది పిల్లలు ఎట్లా తీయాలి, పొదుగు ఎట్లా కూర్చోబెట్టాలి, ఇంక్యుబేటర్లు వేయాలన్నా కోళ్ళ కూర్చోబెట్టాలన్నా, గంప ఎట్లా రెడీ చేయాలి, ఏం కథ మొత్తం ఉంటుంది మామ. అందుకోసం నువ్వు ఏం చేయంటే నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంపార్టెంట్, అది కూడా చూడు. ఆ వీడియో కావాలంటే నువ్వు కామెంట్ చేయాలి, మామ నెక్స్ట్ వీడియో కమింగ్ సూన్ అంటా నేను. ఇక నువ్వు దబాయించి కామెంట్ చేయి పోయి, మామ నెక్స్ట్ వీడియో కోసం వెయిటింగ్ అని కథం. ఇక నేను ఇస్తాను నీకు. ఇక నీ కామెంట్లు చూసి ఎంత తొందరగా అయితే అంత తొందరగా నువ్వు మినిమం 100 కామెంట్లు మామ, టార్గెట్ 100 కామెంట్లు ఎప్పుడు పూర్తి చేస్తావు అప్పుడు నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇక కోళ్ళని పొదుగు ఎట్లా కూర్చోబెట్టాలని గిన్నె. ఇంకోటి మెయిన్ విషయం, మన వీడియోలు మిగతా తమ్ముళ్ళ కన్నలకు కూడా యూజ్ అవుతాయి. అందుకోసమే నీ యొక్క షేర్ వల్ల వాళ్ళు కూడా బాగుపడతారు. అందుకోసం షేర్ చేయి వీలైనంత వరకు నీ వాట్సాప్ స్టేటస్లలో కానీ, గ్రూప్లలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యాడ దొరికితే ఆడ షేర్ చేయి వీడియోలను. ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకో, నీకు కూడా రావాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకున్నావు అంటే వస్తాయి నీకు వీడియోలు. మనకి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఇక లైక్ అయితే చేసిండో చీపాటికి, చేయకుంటే చేయి మామ, ఏం పోదే, ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదే దానికి. లైక్ చేయి, లైక్ ఖుషి చేస్తుంది. సరే మళ్ళా కలుద్దామా నెక్స్ట్ వీడియోలో.